ఈ అవార్డు ప్రపోజల్ పంపిన విషయం కూడా నాకు తెలియదు అన్న, ప్రామిస్గా.
ఓకే.
హరికృష్ణ సార్ ఈ సమాజంలో భాస్కర్ ఇంత ఒక ప్రజా ఉద్యమాలకెళ్ళి, దళితోద్యమాలకెళ్ళి ఒక కవిగా రచయితగా ఉన్నప్పటికి కూడా నన్ను చాలామంది అప్పటిదప్పుడుగా చూసినారు. కానీ హరికృష్ణ సార్ అట్లా కాదు, అందరు నా చేయి వదిలేసిర్రు, ఆయన అప్పుడు నా చేయి పట్టుకోండు.
మామిడి హరికృష్ణ
పట్టుకొని ఒక సావుల కాడ, పెండ్లిల కాడ, పోషమ్మ కాడ, ఎల్లమ్మ కాడ, లేకపోతే ఇట్లాంటి పండుగల కాడ కొట్టే డప్పును ఒక ఢిల్లీలో సంగీత నాటక అకాడమీ అవార్డులో నిలబెట్టిండు సార్. కేవలం because of reason ఒక్క హరికృష్ణ సార్ అన్న. ఆయన నాకు, నేను ఒక్కనే కాదు, ఎవడైతే కళాకారులు, మంచి కళాకారులు, మట్టిలో ఉన్నటువంటి కళాకారులు ఎవరన్నా ఉండని, హైదరాబాద్ నుండి ఆదిలాబాద్ దాకా, పాలమూరు నుండి నీకు ఖమ్మం, భద్రాచలం అడవుల దాకా ఎక్కడ ఒక గొప్ప కళాకారుడు ఉన్న వాళ్ళందరిని తీసుకొస్తారన్న. అట్లాంటి వేదికలను రవీంద్ర భారతికి తీసుకొచ్చి వాళ్ళందరికీ ఒక మంచి గుర్తింపు ఇచ్చిండు. ఉదాహరణకు ఎక్కడో ఆదిలాబాద్లో ఉండేటువంటి గోండు గుస్సాడి కనకరాజు గారికి 2021-22 సంవత్సరానికి, 21 సంవత్సరానికి పద్మశ్రీ వచ్చిందన్న. అసలు గోండులు చాలా గొప్ప వాళ్ళు, ఈ మూలవాసులు వాస్తవానికి. మిగతా వాళ్ళందరూ మనం కబ్జాదారులు ఒక రకంగా హిస్టారికల్గా పోతే. కానీ ఆ కళారూపానికి కూడా ఒక ఎక్కడనో మారుమూల ప్రాంతం, వాళ్ళ ఊరికి కూడా టెలిఫోన్ ఉండదు చెప్పడానికి, కానీ వాళ్ళకు కూడా ప్రపోజల్ పంపించేయించిందంటే అది ఎంత గొప్ప విషయం. అట్లా మన మెట్ల కిన్నెర కొమలయ్య మొగులయ్య కావచ్చు, సరే రంగన్న పిహెచ్డి చేయొచ్చు దాన్ని, కానీ ప్రభుత్వం కూడా గుర్తించాలి కదా. అట్లా ఎవరైతే మట్టిలో కళారూపాలు ఉంటారో వాళ్ళందరినీ రవీంద్ర భారతి వేదికగా లేకపోతే వివిధ కళారూపాలను అందరికీ అడ్జస్ట్ అన్న. కాబట్టి నేను రాగానే first MS Rao sir phone చేస్తే నేను వెంటనే హరికృష్ణ సార్కి ఫోన్ చేసిన. చాలా ఏడిచి నన్ను ఒక 2 రోజులు ఏడిచిన, ఆ సార్ కూడా బాధపడిండు, ఏడిచిండు. హ్యాపీనెస్, నన్ను ఆనంద బాష్పాలు అంటే చెప్పిండు, ఇంతవరకు డప్పుకు గుర్తింపు రాలేదు తమ్ముడు, నీ వల్ల వచ్చింది, నువ్వు గెలిచినావు, నన్ను గెలిపించినావు అని మాట చెప్పిండు.
ఆనంద బాష్పాలు.
నిజంగా నేను గెలవలేదు, సారే గెలిపించిండు. నిజం.
Okay, right. ఈ హరికృష్ణ మీద, మామిడి హరికృష్ణ మీద గతంలో కొన్ని విమర్శలు ఎదుర్కొన్నాడు కదా, విమర్శలా వాస్తవాలా అవి?
అది నేనేమంటాను అంటే, ఒక అధికారి ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి పనిచేస్తారు. కొంతమంది ఈయన గులాబీ కండువా, ఈయన కాంగ్రెస్ కండువా అని పనిచేస్తే వాళ్ళ చూపులోనే తేడా. వాళ్ళు ఎవరైతే విమర్శ చేసినారో వాళ్ళ చూపులోనే తేడా. లేకపోతే మనం ఎన్నో ఊళ్ళలో డప్పులు కొట్టుకుంటామన్నా, నాకెందుకు ప్రపోజల్ పంపాలి హరికృష్ణ సార్ గారు? అట్లా ఆయన మీద రకరకాల విమర్శలు జరిగినాయి, చాలా జరిగినాయి. ఏ జరిగినా don't care. ఎందుకంటే నిజాయితీ అనేది ఒక నిప్పురవ్వ, అబద్ధం అనేది అప్పటిదప్పుడు బస్కున అగ్గి లెక్క మండుతుండొచ్చు, కానీ అది ఎవడన్నా నీళ్ళు పోతే టాప్ అని వెళ్ళిపోతుంది. కానీ నిప్పురవ్వ ఒక్కసారి అంటుకుందా మొత్తం అంట పెట్టుకుంటూ వచ్చేస్తుంది. ఆయన నిప్పురవ్వ, నిజంగా చెప్తున్నా. వాళ్ళు విమర్శ చేసిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు, నేను పట్టించుకోదలుచుకోలేదు.
ఇప్పుడు విమర్శ చేసిన వాళ్ళకి కూడా నువ్వు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చినావని నేను విన్నా.
అవునన్నా, ఇచ్చిన నన్ను జాతి నీతి పట్టుకొని మాట్లాడితే నేను ఎట్లుకుంటానా? నేను ఢిల్లీకి రిపబ్లిక్ డే పరేడ్కు నేను పోయినా, ఢిల్లీలో ఉన్నా నేను.
ఓ 24 మంది ఆడబిడ్డలు తీసుకొని రిపబ్లిక్ డే పరేడ్ కోసం మేము రిహార్సల్లో ఉన్నాం. అప్పటికి నేను 15 రోజులు అవుతుంది వెళ్ళిపోయి. పోయిన తర్వాత శకటం, తెలంగాణ శకటం కోసం ఒక నలుగురు ఆడబిడ్డలు డప్పు కొట్టడానికి వాళ్ళకి ఎంసీ మెడికల్ చెకప్ అవుతుంది. అవుతుంటే ఒక డాక్టర్ లేట్ అవుతుంటే రవీంద్ర భారతికి వచ్చి వాళ్ళు ఉన్నారు. ఉంటున్నప్పుడు ఎవడైతే ఈ వీడియోస్ అవి ఇవి పెట్టిండో ఆ పర్సన్ వచ్చి మా ఆడబిడ్డలను పట్టుకొని ముఖాలు చూసుకుంటా తిట్టి నన్ను జాతి నీతి డప్పు కొడతాడు అట్లా ఇట్లా అంటే ఇక అవి అబ్యూజ్ వర్డ్స్గా పడితే నేను ఎందుకు ఊరుకుంటానా?
ఏమని తిట్టిండు?
అట్లా ఆయన రికార్డ్ చేసుకొని ఆయనకు అనుకూలంగా ఉన్నటువంటి వాటిని హైలైట్ చేసుకున్నాడు. దానివల్ల అసలు నీకు కూడా thank you రా తమ్ముడు, నిజంగా చెప్పాలా ఈ అవార్డు ఏమంటారు కదా, నన్ను కానీ హరికృష్ణ సార్ కానీ విమర్శ చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ డప్పు ఒక సావు డప్పే అన్న. Thank you తమ్ముడు, నీకు కూడా చాలా thank you. నేను పేరు చెప్పాలను <laughs> అంటే ఒక్కొక్క ప్రాంతంలో సావు డప్పు ఒక్కొక్క తీరుగా కొడతారన్న.
సావు డప్పు ఒకసారి కొట్టు ఒకసారి. మీ కాడ ఎట్లా కొడతారు అట్లా కొట్టు.
మా దగ్గర కొడతారు, నేను శాస్త్రీయత కోణంలో కూడా ఎట్లా కొడతారో కూడా నీకు చెప్తా.
రైట్, కొట్టు.
మా దగ్గర కొట్టే డప్పు కొడుతున్నాను సావు డప్పు, ఇది మా దగ్గర కొడతారన్న. శాస్త్రీయత కోణంలో వచ్చేసరికి జామ్ తత్త తాకీట తాకీట తా, జామ్ జామ్ తాత తాకీట తాకీట తా, జామ్ జామ్ తాత తాకీట తాకీట తా, జామ్. ఇది రెండు రకాలుగా అన్న. అంటే శాస్త్రీయత కోణంలో పోతే ఇది వస్తుంది, ఊర్లో కొడితే డప్పు సావు డప్పు ఇది వస్తుంది అన్న.
ఓకే
అట్లా అదన్న విషయం.
Okay right. మహిళలకి కూడా నువ్వు డప్పు అంటే పట్టుకోరు పట్టుకోవద్దు అన్న కాడి నుంచి దాదాపు 3000 మందికి డప్పు నేర్పించినావు అని చెప్పేసి విన్నాం, నిజమా ఇది?
నిజమన్న. మా 3000 మందికి నేను ఇప్పటి వరకు డప్పు నేర్పించడం జరిగిందన్న. భాషా సంస్కృతి శాఖ సౌజన్యంతో నేను అందే మ్యూజిక్ అకాడమీ అని పెట్టినన్న.
పెట్టినావు.
దాని నుంచి వెళ్ళి ఇంకా కొంతమంది సహాయ సహకారాలతోటి, ముఖ్యంగా doctor RS Praveen Kumar sir గురుకుల సెక్రటరీగా ఉన్నప్పుడు సమ్మర్ సామ్రాయ్ అనేది జరిగేదన్న. ఆ సమ్మర్ సామ్రాయిలో దాదాపు 2 సంవత్సరాల కాలంలో 2000 మందికి శిక్షణ ఇచ్చినామన్న, ఆడపిల్లలకు మగపిల్లలకు. అప్పుడు అసలు డప్పు పట్టుకోరాదు వాళ్ళకు, కానీ అట్లాంటి వాళ్ళకు కూడా నేర్పించి బెస్ట్ టీచర్ అవార్డులో నేను సోషల్ వెల్ఫేర్ నుండి కూడా తీసుకున్నాను.
ఓకే,
అట్లా అయితే ఈ డప్పు తయారీలో మన అమ్మలు అక్కలు ఉంటారన్న వాస్తవానికి, కానీ కొట్టడం వాళ్ళకి నిషేధం. దాన్ని మనం తిరగరాయాలని చెప్పి నేను నాకు సహకారం చేసేటువంటి తమ్ముడు, నన్ను ఇన్స్పైర్గా తీసుకొని తమ్ముడు అమరావతి సతీషు వాళ్ళ ప్రాంతంలో లేడీస్కి డప్పులు నేర్పించు. నేను తెలుగు యూనివర్సిటీలో కావచ్చు, అరుణోదయలో ఉన్నప్పుడు కావచ్చు, అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ డప్పును ఆడబిడ్డలకు మగపిల్లలకు అందరికీ నేర్పించేది. కాబట్టి అందరికీ వీళ్ళు ఎందుకు కొట్టద్దు అనేదే నా ప్రశ్న అని వీళ్ళకి నేర్పిస్తే ఈ అవార్డు రావడంలో 50% వాటా వాళ్ళది కూడా, ఆడబిడ్డలది, వాళ్ళ దీవెన కూడా ఉన్నది నాకు.
ఓకే,
ఈసారి రిపబ్లిక్ డే పరేడ్లో తెలంగాణ నుండి శకటంలో కావచ్చు, రిపబ్లిక్ డే పరేడ్లో కావచ్చు పాల్గొన్నది ఆడబిడ్డలే. 24 మంది ఆడబిడ్డలు, అది కూడా ఈ డప్పులు పట్టుకొని అన్ని కమ్యూనిటీకి చెందినటువంటి ఆడబిడ్డలు ఉన్నారు.
మీరు నేర్పించిన వాళ్ళేనా?
అవునన్న, నేను నేర్పించిన వాళ్ళే. అసలు రిపబ్లిక్ డే పరేడ్లో అసలు చేసినామంటే మా జన్మ ధన్యమన్న. అసలు అంత గొప్ప అదృష్టం. భాష సంస్కృతి శాఖ లేకపోతే ఢిల్లీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా అంటే మా సెలక్షన్ వాళ్ళు యాక్సెప్ట్ చేసి మమ్మల్ని పిలిపించినారు. కాబట్టి మేము సుమారు ఒక నెల రోజులు అక్కడ ఉండి చాలా ఇబ్బందులు పడి ఏదైనా రిపబ్లిక్ డే పరేడ్లో ఒక దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇంతవరకు డప్పు పోలే. ఈసారి మా వల్ల, మేము నేర్పించినటువంటి ఆడబిడ్డల వల్ల, నేను ఆ స్క్రీన్లు లేకున్నా ఆ బిడ్డలు ఉన్నారంటే నేను ఉన్నట్టు, నేను అక్కడ ఉండి వాళ్ళందరికీ తర్ఫీదు ఇచ్చి అట్లా చేసినామన్నా.